So hello dear friends, ఇవాళ మనం సాల్ట్ గురించి మాట్లాడుకుందాం. సాల్ట్ అంటే మనకి ఉప్పు అంటే దాని కెమికల్ ఫార్ములా sodium chloride అంటాం. సో సాల్ట్ అంటే సోడియం అన్న రెండు వేరు. సాల్ట్ అనేది మనకి మన కంట్లో వచ్చే నీళ్ల దగ్గర నుంచి సప్త సముద్రాలు అన్నిట్లో ఉంటుంది. సో సముద్రాలు అన్నిట్లో ఉంటుంది. So it is found everywhere. దాన్ని అందుకే మనం యుబిక్విటస్ ఫుడ్ ఐటమ్ అంటాం. యుబిక్విటస్ అంటే it is can be available everywhere. So salt దాన్ని అందుకే మనం యుబిక్విటస్ ఫుడ్ ఐటమ్ అంటాం. యుబిక్విటస్ అంటే it is can be available everywhere. So salt అనేది చాలా ఎసెన్షియల్ మన బాడీకి. కానీ మనకి అపోహ ఏంటంటే ఎక్కువ తీసుకుంటే ప్రమాదం, కానీ salt is good for our health. చాలా బాడీ ఫంక్షన్స్కి సాల్ట్ చాలా తోడ్పడుతుంది. సో ఇవాళ అసలు మనం సాల్ట్ని ఎట్లా పరిగణించాలి, ఎంత తీసుకుంటే ప్రమాదం, ఎంత మోతాదులో ఉంటే మనకి హెల్త్కి మంచిది, సో సాల్ట్ లేకుండా మనం తినగచ్చా తినలేమా, ఇవన్నీ కూడా మనం ఇవాళ చూద్దాం. సో సాల్ట్ అనేది మనకి ప్రకృతిలో చాలా ఎక్కువ మోతాదులో లభిస్తుంటుంది. సో సాల్ట్ అనేది it is a chemical compound. అందులో ఎన్నో మినరల్స్ కలిసి ఉంటుంది సాల్ట్లో. అందులో ఒక important mineral sodium. So sodium chloride అంటే 40% of sodium, 60% chloride రెండు కలిస్తే కెమికల్ ఫార్ములాని సాల్ట్. సో ఎప్పుడైతే మనం సముద్రం నుంచి సాల్ట్ తీసి దాన్ని ఫార్టిఫై చేస్తామో, సో 90% ఆఫ్ the minerals అన్ని కోల్పోతుంది. అందుకే మనం దాన్ని అయోడైజ్ సాల్ట్ అంటే అయోడిన్ కలిపిన సాల్ట్గా ఫార్టిఫై చేసి మనం అమ్ముతాం. అంటే చాలా వరకు పోయి మనమే కొంత ఎక్స్ట్రా యాడ్ చేస్తాం. సో ఎప్పుడైతే మనకి ఆ సాల్ట్లో సోడియం అనేది యాక్చువల్గా మన బాడీకి చాలా అవసరం, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. యాక్చువల్ సాల్ట్లో ఉన్న సోడియం మనకి అవసరం. బట్ అచ్చంగా మనం సాల్ట్ తీసుకొని తింటే లేకపోతే సాల్ట్ ఎక్కువ కలుపుకొని తింటే అది ప్రమాదం. కానీ the important mineral in salt is sodium. So మన బాడీలో ఎట్లా ఫంక్షన్ చేస్తుందంటే నర్వ్ హెల్త్కి పనిచేస్తుంది, నర్వ్ రీజనరేషన్కి, నర్వ్ ఫంక్షనింగ్కి పనిచేస్తుంది. మన బాడీలో వాటర్ బ్యాలెన్స్ని ఉంచుతుంది. మన బాడీలో ఎక్స్ట్రా సెల్యులర్, ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్స్ అని ఉంటాయి. అవి కరెక్ట్గా మనకి ఎక్కువ మోతాదు అటు ఇటు అయినప్పుడే మనకి మన ఉప్పు అందుకే ఎక్కువ తినకూడదు అంటే, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే ఏమంటే సోడియం లెవెల్స్ ఎక్కువ అవుతుంది. సోడియం లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్ ఎక్కువై మనకి కాళ్ళలో నీరు చేరడము, కళ్ళ చుట్టూ నీరు చేరడము, oedema అంటాం మనం, ఎక్కడంటే అక్కడ నీరు చేరిపోతుంటుంది. సో రెండోది మనకి అది మజిల్ కంట్రాక్షన్కి, రిలాక్సేషన్కి పనికొస్తుంది సాల్ట్లో ఉన్న సోడియం. అండ్ బీపీ మెయింటైన్ అవ్వడానికి యాక్చువల్గా సోడియం చాలా అవసరం. ఇవన్నీ మనకి మంచి చేసే గుణాలు సోడియం. సో సాల్ట్ మనం ఎందుకు ఫుడ్లో వాడతాం ఫస్ట్? ఎందుకంటే సాల్ట్ అనేది ఒక ఫ్లేవరింగ్. మనకి సాల్ట్ వేస్తేనే, ఉప్పు వేస్తేనే మనకి రుచి తెలుస్తుంది. అట్లాగే సాల్ట్ బైండర్ అంటాం. బైండింగ్ అంటే మనకి ఎప్పుడైనా ప్రాసెస్డ్ మీట్స్లో ఎప్పుడైతే ఈ సాల్ట్ వేస్తామో మీట్లో ఉన్న మయోఫైబ్రిల్ అనే ప్రోటీన్స్ని అది బైండ్ చేసి కంబైన్ చేసి ఉంచుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీట్ మెత్తపడిపోకుండా దాని లక్షణాన్ని అది మెయింటైన్ అవుతూ ఉంటుంది. దాని తోడు మెత్తగా కూడా ఉంచేటట్టు సాల్ట్ ఉపయోగపడుతుంది. అందుకే మనం సాల్ట్ ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పడానికి మనం processed foods ఏవి తీసుకోవద్దని చెప్తాం. ఎందుకంటే ఈ ప్రాసెస్ ఫుడ్స్ అన్నింటిలో సాల్ట్ ఎక్కువ వేస్తారు మీట్ చెడిపోకుండా. అందుకని అలాగే రెండోది ఏంటంటే సాల్ట్ని ప్రిజర్వేటివ్గా వాడతాం. మన పచ్చళ్ళలో వాటిలో నిల్వ ఉంచడానికి వాడతాం, అదొక ఉపయోగం సాల్ట్. సో మనం ఎప్పుడు సాల్ట్ అంటే ఏంటి, మనకి టేబుల్ మీద కనపడే టేబుల్ సాల్ట్ అంటాం. కానీ సాల్ట్లో చాలా రకాలు ఉంటాయి. First most common table salt అంటే మనకి ఉప్పు ఇంట్లో వేసుకుంటే ఉప్పు మెత్తటిది, పొడి పొడిగా ఉండే టేబుల్ సాల్ట్. రెండోది కోషర్ సాల్ట్ అని ఉంటుంది. ఈ కోషర్ సాల్ట్ అనేది మన టేబుల్ సాల్ట్ కన్నా క్రిస్టల్స్ పెద్ద సైజులో ఉంటాయి. సో అవి సీజనింగ్కి మీట్ అంటే వెస్టర్నర్స్, యూరోపియన్స్ వాళ్ళు మీట్ మీద వేసుకోవడానికి కోషర్ సాల్ట్ ఉపయోగపడుతుంది. మూడో రకం హిమాలయన్ సాల్ట్. హిమాలయన్ సాల్ట్ అంటే అనేది మనకి ఇండియాలో ఎక్కువ దొరుకుతుంది. హిమాలయ నుంచి దొరుకుతుంది మనకి. నాలుగోది సీ సాల్ట్ అంటాం. సీ సాల్ట్ అంటే మనం సముద్రంలోంచి నీళ్లు తీసి అందులోంచి సాల్ట్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ఐదోది బ్లాక్ సాల్ట్. ఐదోది బ్లాక్ సాల్ట్. బ్లాక్ సాల్ట్ కూడా చాలా మంచిది. ఎంత మనం టేబుల్ సాల్ట్ కన్నా కూడా బ్లాక్ సాల్ట్ తీసుకుంటే ఉపయోగం. దాన్నే వాల్కానిక్ సాల్ట్ అంటాం, లేదా హిమాలయన్ బ్లాక్ సాల్ట్ అంటాం. మనకి యూజువల్గా ఇండియాలో ఎక్కువ దొరుకుతుంది ఈ బ్లాక్ సాల్ట్ అనేది. Next Celtic grey or Atlantic grey salts అని అదొక రకమైన సాల్ట్. అది యూజువల్గా ఫ్రాన్స్లో లభిస్తుంది. ఇవి మనకి సాల్ట్ రకాలు. సో ఇప్పుడు ఇట్లా ఇన్ని రకాలుగా మనకు దొరుకుతున్న సాల్ట్ మనం ఏది వేసుకున్నా, ఏ సాల్ట్ని ఎట్లా వాడినా ఎవరో కొంతమందికే ఆ సాల్ట్ ఎక్కువ తీసుకోవడంలో బీపీ వస్తుంది. దీనికి ఎందుకు అందరికీ బీపీ రాదు, కొంతమందికి బీపీ ఎందుకు వస్తుంది అధ్యయనాలు చేస్తే తెలిసింది ఏంటంటే, ఈ సాల్ట్లో ఉన్న సోడియంకి కొంతమంది ఓవర్ సెన్సిటివ్ ఉంటారు. అంటే మోస్ట్లీ బీపీ వచ్చే వాళ్ళందరూ genetically sensitive to sodium which is present in the salt. So అందుకే 1/3 ఆఫ్ నార్మల్ హెల్దీ పాపులేషన్లోను 60% ఆఫ్ హైపర్టెన్సివ్ పేషెంట్స్లో వీళ్ళందరూ they are sensitive to sodium levels. అందుకే వీళ్ళు కొంచెం సాల్ట్ తిన్నా కూడా అన్కంట్రోల్డ్ hypertension వస్తుంది వీళ్ళకి. కొంతమంది ఆ సెన్సిటివిటీ లేని వాళ్ళకి ఆ జీన్స్ యాక్టివేట్ అవ్వ వాళ్ళు ఎంత సాల్ట్ తిన్నా వాళ్ళు నార్మల్గానే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒబిసిటీ కూడా అంతే. ఒబిసిటీ వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళు చాలా కొంచెమే తింటామండి మేము, అసలు సాయంత్రం పూట ఏం తిన్నాం, మధ్యాహ్నం కూడా అన్నం కొంచెమే తింటాం అంటారు. వాళ్ళు మేము ఎంత తినకపోయినా సన్నపడలేకపోతున్నాం అంటారు. కొంతమంది చాలా సన్నగా ఉన్న వాళ్ళు తిన్నా కూడా వాళ్ళు ఏమి బరువు ఎక్కరనమాట. సో అది. సో సాల్ట్ మనం యూజువల్గా మనం fast foods లో వాటన్నిటిలో సాల్ట్ తింటాం, సాల్ట్ ఎక్కువ వేస్తారు, మనం అదే ఇష్టంగా తింటాం. ఎందుకంటే దాన్నే మనం ajnamoto అంటాం. ajnamoto అనేది ఒక సంస్థ. మోనోసోడియం గ్లూటమేట్ అనే ఒక సాల్ట్, మోనోసోడియం గ్లూటమేట్ అనేది ఒక కాంపౌండ్, అదొక సోడియం, అది ఆ సోడియం సాల్ట్నే మనం మోనోసోడియం గ్లూటమేట్ అంటాం. ఆ సోడియం సాల్ట్ని ajnamoto అనే గ్రూప్ తయారు చేస్తుంది. అంటే మనం అందుకే చాలా కామన్గా మనం ajnamoto అన్న mono sodium glutamate msg అన్న ఒకటే అనుకుంటాం. ajnamoto అనేది కంపెనీ పేరు. సో ఈ mono sodium glutamate అనేది ఒక రకమైన సోడియం సాల్ట్. ఎక్కడి నుంచి తయారు చేస్తారంటే గ్లూటమేట్ అనే అమైనో యాసిడ్ నుంచి ఉత్పత్తి చేస్తాం. ఈ గ్లూటమేట్ అనే అమైనో యాసిడ్ మనకి న్యాచురల్గా ప్లాంట్స్ నుంచి దొరుకుతుంది. ఎట్లాంటివి అంటే మనకి షుగర్ కేన్, షుగర్ బీట్స్, వీటన్నిటిని మనం ఫర్మెంటేషన్ చేసినప్పుడు అందులో నుంచి వచ్చే గ్లూటమేట్ అమైనో యాసిడ్ నుంచి తయారయ్యేదే ఈ msg sodium salt. అయితే ఇవి మనకి చాలా అడిక్టివ్ అండి. మామూలు మనం వేసుకునే ఇంట్లో వాడే సాల్ట్ కన్నా అడిక్టివ్. అందుకే ఫాస్ట్ ఫుడ్స్లో వీటన్నిటిలో మీరు ఎప్పుడైనా బండి దగ్గర నుంచొని చూస్తే వాళ్ళ ఉప్పు అని చాలా క్రిస్టల్స్గా ఉంటుంది, మనలా మెత్తటి ఉప్పు ఉండదు. అది వేసి వండిన fast foods కానీ ప్రాసెస్డ్ మీట్స్ కానీ వీటి వల్ల ఏమవుతుందంటే మనం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటుంది, సాల్ట్ సెన్సిటివ్ అయిపోతాం మనం. రెండోది, ఈ సాల్ట్ ajnamoto కానీ నార్మల్ సాల్ట్ కానీ ఈ ప్రాసెస్ మీట్స్లో వీటిలో వేసినప్పుడు ఒక ఫినామినన్ జరుగుతుంది, ఒక ప్రక్రియ జరుగుతుంది. దాన్నే వార్మ్డ్ ఓవర్ ఫ్లేవర్ అంటాం. WOF, warmed over flavour అంటే ఏమవుతుందంటే ఈ సాల్ట్ ఎప్పుడైతే మనం వాడమో ప్రిజర్వేటివ్గా, సాల్ట్, షుగర్, ఫ్యాట్ ఈ మూడు మనం మాంసాన్ని నిల్వ ఉంచడానికి వాడతాము. ఎప్పుడైతే ఇవి వాడమో మాంసానికి స్వతహాగా వాటికి ఒక లక్షణం, వాటి సొంతగా ఒక వాసన, దుర్వాసనని, వాటంతటి ఒక వాటి సొంత ఫ్లేవర్ని తయారు చేస్తాయి. అవి మనకి తినలేము, వాసన పీల్చలేము. అట్లా అవ్వకుండా నిల్వ ఉంచడానికి సాల్ట్, షుగరు, వేరే ఫ్యాట్స్ కలిపి ఉంచినప్పుడు అది ప్రిజర్వేటివ్గా వాడి ఆ processed meat అంటే మనం క్యాన్స్లో పెట్టి మనం రెడీమేడ్గా కొనే మీట్ అన్నిట్లో ఈ సాల్ట్ కంపల్సరీ ఉంటుంది. సో ఎప్పుడైతే అది మనం బయటకు తీసి వేడి చేసుకొని ఇమీడియట్గా తింటామో మనకి ఏం తెలియదు. అందుకే దాన్ని వార్మ్డ్ ఓవర్ ఫ్లేవర్ అంటాం. అదొక ఫినామినన్. ఆ సాల్ట్ ఆపుతుంది అది చెడిపోకుండా, వాసన వాటి దుర్వాసన రాకుండా, వాటి సొంత టేస్ట్ ఉత్తగా తింటే టేస్ట్ సపరేట్ టేస్ట్ రాకుండా ఈ సాల్ట్ టేస్ట్ వస్తాయి. సో అది ఈ msg అనేది కూడా చాలా ప్రమాదకరం సాల్ట్స్లో. ఓకే, సో అసలు ముందు ఈ సాల్ట్ మనం నాకు ఎందుకు సెన్సిటివ్, జెనెటిక్ రిలేటెడ్ అని చెప్పుకున్నాం. అట్లా కాకపోయినా కూడా నార్మల్ జనాల్లో ఎవరెవరు సెన్సిటివ్ అంటే ఒకటి ముసలివాళ్ళు. ముసలివాళ్ళు ఉప్పు తీసుకుంటే వాళ్ళకి బీపీ లేకపోయినా ఏం లేకపోయినా కూడా సాల్ట్ మంచిది కాదు. రెండోది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, కిడ్నీస్ సరిగ్గా పనిచేయని వాళ్ళకి, కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే ఏమవుతుంది, ఆల్రెడీ రక్తనాళాలు అన్నిట్లో నీరు నిలవ ఉండిపోయి hypertension వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు సాల్ట్ కొంచెం వేసుకున్నా కూడా, అతి తక్కువ మోతాదులో వేసుకున్నా కూడా పెరిగిపోతుంది బీపీ. మూడోది మూడోది ఏంటంటే ఆల్రెడీ heart disease ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ బీపీ ఉన్న వాళ్ళకి, కొంతమంది లివర్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు కూడా షుగర్స్, సాల్ట్స్ పనికిరావు. నాలుగోది ఏంటంటే ఆఫ్రికన్ డిసెంట్స్ ఉంటారు. వాళ్ళు చాలామంది they're genetically mutant, genetically sensitive to salt. So ఈ నాలుగు గ్రూప్స్ వాళ్ళు సాల్ట్ని కంట్రోల్ చేసుకుంటే మంచిది. సో అసలు అన్నిటికన్నా ముందు మనం నార్మల్గా మనం సాల్ట్ ఎంత తింటే మంచిది, అసలు ఎంత తినాలి అని చూద్దాం.
Take me back to California. I wanna go back to 2018.
So salt మనకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అంటాం. అంటే మనం సాల్ట్ ఎంత మోతాదులో తీసుకోవాలనేది ఒక స్పూన్తో పరిమాణంగా తీసుకొని కొలుస్తాం అనమాట. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ 2390 మిల్లీగ్రాముల సోడియం క్లోరైడ్తో సమానం. అంటే దగ్గర దగ్గర 2400 మిల్లీగ్రాముల సోడియం. అంటే ఒక tablespoon of salt is equal to 2400 milligrams of sodium. అంటే మనం పావు స్పూనే ఉప్పు వాడుకుంటే 600 మిల్లీగ్రాములు రోజు తీసుకుంటున్నట్టు ఒక సర్వింగ్లో. అదే హిమాలయన్ పింక్ సాల్ట్లో ఒక పావు టీ స్పూన్లో 560 మిల్లీగ్రాములే ఉంటాయి. అందుకే చాలామంది వాళ్ళు అమ్మేటప్పుడు కూడా ఇందులో ఉప్పు మోతాదు తక్కువ ఉంటుంది అంటారు. ఎందుకంటే హిమాలయన్ పింక్ సాల్ట్లో సోడియం వాల్యూస్ తక్కువ ఉంటాయి. ఓకే, అది. సో ఇప్పుడు మనం ఎంత తీసుకోవాలి సాల్ట్ రోజు అనేది మనం చూసాము. సో 2400 మిల్లీగ్రాములు సోడియం అంటే మనం రోజు కనీసం అర టీ స్పూనే వాడితే 1500 మిల్లీగ్రామ్స్కి తగ్గించవచ్చు. ఓకే, సో ఇప్పుడు సాల్ట్ మన బాడీలో ఎక్కువైతే మనకి ఏ ఏ ఇబ్బందులు వస్తాయి, సాధారణంగా మనం చూసే కంప్లైంట్స్ ఏంటి, మన శరీరంలో చూసే రెగ్యులర్ మార్పులు ఏంటో చూద్దాం. ఫస్ట్ oedema. అంటే oedema అంటే నీరు చేయడం, కళ్ళ చుట్టూరా నీరు చేయడము, కాళ్ళల్లో చేతులు లావుగా వాయడము, వీటి మనం నీరు చేయడం పీడల్ oedema అంటాము, లేకపోతే పిట్టింగ్ టైప్ ఆఫ్ oedema అంటే నొక్కితే గుంట పడుతుంది, ఎందుకంటే నీరంతా చేరుతుంది కాబట్టి. రెండోది హై బ్లడ్ గుంట పడుతుంది, ఎందుకంటే నీరంతా చేరుతుంది కాబట్టి. రెండోది హై బ్లడ్ ప్రెషర్, బీపీ పెరుగుతుంది. మనకి భారతదేశ బీపీ పెరుగుతుంది. మనకి భారతదేశంలో సుమారు 5 లక్షల మంది ప్రతి సంవత్సరం బీపీ ఎక్కువ అవడం వల్ల హార్ట్ డిసీజులు కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోతుంటారు. ఎప్పుడైతే మనం ఉప్పు మోతాదు పోతుంటారు. ఎప్పుడైతే మనం ఉప్పు మోతాదు తగ్గించి తినగలుగుతామో కొన్ని లక్షల మంది ప్రాణాలు మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం. మన ప్రాణం మనమే కాపాడుకోవచ్చు. ఓకే, రెండోది బీపీ. మూడోది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే మనం షుగర్ హైగా తీసుకుంటామో రీనల్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే సోడియం రిటెన్షన్ వల్ల బీపీ, రీనల్ hypertension అని కూడా అంటాం. ఓకే, అందుకే ఎప్పుడైతే మనం కొంతమంది మనం ఇందాకే చెప్పుకున్నాం, కొంతమంది ముసలి వాళ్ళు, ఆల్రెడీ బీపీ ఉన్నవాళ్ళు, కొన్ని జెనెటిక్ లోపాలు ఉన్న వాళ్ళు సాల్ట్ సెన్సిటివ్ అంటాం, వాళ్ళు ఖచ్చితంగా తగ్గించి తింటే మంచిది. నాలుగో కంప్లైంట్ రెస్ట్లెస్నెస్, ఇరిటబిలిటీ, ఊరికే శక్తి లేకుండా ఫెటీగ్గా ఉండడం, అంటే బలహీనంగా ఓపిక లేకుండా అలసట, ఎప్పుడు నిమిష నిమిషానికి అలసట వస్తున్నట్టు అనిపించడం. కామన్ కంప్లైంట్ ఇంకోటి ఏంటంటే దాహం వేస్తూ ఉంటుంది ఎక్కువ. మనం సాల్ట్ ఎప్పుడైనా చూడండి మీరు, మనం హోటల్కి వెళ్ళి తిన్నా, ఎస్పెషల్ బఫేస్ తింటే 5-6 రకాల ఐటెంలు కన్నా ఎక్కువ తింటా ప్రతి దాంట్లో వాళ్ళు సాల్ట్ వేస్తారు, స్టార్టర్స్లో వేస్తారు, మెయిన్ కోర్స్లో వేస్తారు, అన్నిట్లో. మనం ఇంటికి దారిలో వస్తున్నా కూడా ఇంటికి వచ్చి కూడా మళ్ళీ ఎక్కువ నీళ్లు తాగాలనిపిస్తుంది. ఎందుకంటే మనం సోడియం వల్ల ఏమవుతుందంటే, సోడియం ఏం చేస్తుంది మనకి ఇంట్రాసెల్యులర్ వాటర్ని బైండ్ చేస్తుంది. సో అందుకని బయట శరీరంలోనే నీరు తక్కువైనప్పుడు మనకి దాహం వేస్తుంది, ఇంకా దాహం వాటర్ తీసుకోవాలని మన బాడీ మనకి చెప్తుంది. ఓకే, రెండోది హెడేక్, నాసియా. నాసియా అంటే ఏంటి? తిప్పుతున్నట్టు అనిపించడం. మూడోది లాస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్లీప్ క్వాలిటీ తగ్గిపోతుంది, పువర్ స్లీప్ క్వాలిటీ ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడైతే కాళ్ళ నీరు చేరాయో, బీపీ, ఈ రెస్ట్లెస్నెస్, వీటన్నిటి వల్ల రాత్రులు సరిగ్గా నిద్రపట్టదు. సో మనం ఏమనుకుంటామంటే, సరే ఇంట్లో సాల్ట్ తగ్గించామండి అయినా మాకు ఏం లాభం కనిపించట్లేదు అంటాం. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే మనం తెలియకుండా బయట ఫుడ్స్ ఎక్కువ తింటాం.
Centre for Disease Control and Prevention CDC అనేది మనకి ఇండియాలో ఒక సంస్థ. అది మనకి కమ్యూనిటీలో ఏమేం చేయకూడదు మనకి హెల్త్ రీత్యా అని చెప్తుంది. ఈ CDC వాళ్ళు ఒక 10 ఫుడ్ ఐటమ్స్ తెలిసి చెప్పారు. దాంట్లో నుంచే మనకి సోడియం మనం తీసుకుంటాం, ఇంట్లో నుంచి కాకపోయినా. ఇంట్లో మనం ఉప్పు వేసుకోకపోయినా బయట అవి తినడం వల్ల మనకి సోడియం లెవెల్స్ అనేవి బాడీలో ఎక్కువ అవుతాయి. ఒకటి చీజ్, ఇంకోటి బ్రెడ్ రోల్స్, కొన్ని ఆమ్లెట్స్, మనం తినే sauce, noodles, processed meat, processed veggies. అంటే ఏంటి, మనం ఈ బీన్స్ ఉంటాయి, బీన్స్ అన్నీ సాల్టెడ్ బీన్స్ ఉంటాయి, లేకపోతే నట్స్, సాల్టెడ్ నట్స్ ఉంటాయి. సో అట్లా ఇంకొన్ని ఐటమ్స్ ఏంటంటే pizzas, pastas, sandwiches, burgers, chips, popcorn. ఇప్పుడు కొత్తగా బురిటో అని వచ్చినాయి, టాకోస్ అని వచ్చాయి. Okay, cold and curated meats, ఇవన్నీ కూడా హై కాంటెంట్ ఆఫ్ సోడియం ఉంటుంది దాంట్లో. ఓకే, సో ఇప్పుడు మనం తెలియకుండా ఎన్ని తింటున్నాము, లేకపోతే ఇంట్లో ఉప్పు కూడా మనం చాలాసార్లు ఒక 2-3 సార్లు తగ్గించినప్పుడు మళ్ళీ మామూలుగా తింటుంటాం. సో ఎట్లా అవాయిడ్ చేయాలి ఈ సాల్ట్ కంటెంట్ని, ఆ సోడియం లెవెల్స్ని ఎట్లా తగ్గించాలి అంటే మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రికమెండ్ చేసింది ఎంత అంటే 2000 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సోడియం అంటే లేదా 5 గ్రాముల ఉప్పు రోజుకి చొప్పున అంతకన్నా తక్కువ తింటేనే మంచిదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకి చెప్పింది. సో ఎట్లా మనం ఈ సాల్టెడ్ ఫుడ్స్ని ఎట్లా అవాయిడ్ చేయాలి, సోడియం ఉన్న ఫుడ్స్ని ఎట్లా అవాయిడ్ చేయాలంటే వాటికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ది ఏంటంటే ముందు మనం ఏదైనా ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ తింటే నిలువ ఉన్నవి తీసుకోకుండా మనం చాలా వరకు ఉప్పు తీసుకోవడం తగ్గించగలం. పచ్చళ్ళు తినకుండా ఉండాలి, బయట fast foods అవన్నీ అవాయిడ్ చేయాలి. రెండో చిట్కా ఏంటంటే మనం ఈ ఉప్పు వేస్తే మనకి రుచి వస్తుంది అని అనుకోకుండా హర్బ్స్ ఉంటాయి, హర్బ్స్ కానీ లేకపోతే మనం ఈ మిరియాల పొడి, ఇవి రుచికి ఉప్పు బదులు మనం వాటి వాడి మనం పదార్థాలు చేసుకుంటే ఉప్పుని అవాయిడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. మూడోది, మనం కొన్ని ఎంత కాదనుకున్నా బయట మనం ఫుడ్స్, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ తీసుకోవాల్సి వస్తుంది. కంటైన్ processed foods, ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి. అప్పుడు మనం తప్పక తీసుకున్నప్పుడు ఆ బాటిల్స్ మీద ఎంత సాల్ట్ కంటెంట్ ఉంది, ఎన్ని సోడియం లెవెల్స్ ఉన్నాయని వాటి మీద రాసి ఉంటాయి, లేబుల్ చేసి ఉంటాయి. అవి చూసి మనం ఏది తక్కువ ఉందో చూసి అది తీసుకుంటే కొంతవరకు మనం అవాయిడ్ చేయగలం. రెండోది, సో ఇవి మనకి మొత్తం 4. ఒకటి ఫ్రెష్ ఫుడ్స్ తీసుకోవడం, ఒకటి లాస్ట్ ఏంటంటే ఇంట్లోనే వండుకుంటే మనం ఎంత వేసుకోవాలో మనకే తెలుస్తుంది. సాధారణంగా మనం ఎక్కువ ఉప్పు వేసుకోకుండా తింటాం. బయట ఫుడ్స్ లాగా వాళ్ళు అన్లిమిటెడ్ బఫేస్లో వాటిలో అంతంత ఉప్పులు వేసి మనం తినం కాబట్టి మనమే వండుకుంటే చాలా వరకు ఈ సాల్ట్ కంటెంట్ మనం తీసుకోవడం తగ్గిస్తాం అన్నమాట. సో ఇప్పుడు మనం ఏది తీసుకుంటే మనకి సోడియం ఎక్కువ ఉంటుందని చూసాం, ఏ ఫుడ్స్ తినకూడదని చూసాం. వేట్లో సాల్ట్ కంటెంట్ కానీ సోడియం లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి first fresh fruits and fresh green leafy vegetables కానీ గ్రీన్ వెజిటబుల్స్, వీటిలో సాల్ట్ అనేది ఉండదు. Next oats, whole grains, especially brown rice. Brown రైస్లో కూడా సోడియం లెవెల్స్ ఉండవు. నెక్స్ట్ ఎగ్, ఫ్రెష్ ఫిష్, అంటే అవి కంటైనర్లో ఉన్నవి అట్లా కాకుండా ప్రిజర్వేటివ్స్ కాకుండా ఫ్రెష్ ఫిష్, చికెన్. నెక్స్ట్ ఏంటంటే నట్స్ అండ్ సీడ్స్. ఈ నట్స్ సీడ్స్ కూడా మనకి చాలాసార్లు వాళ్ళు సాల్ట్లో వేయించి అవి క్యాండ్ డబ్బాలు అమ్ముతారు. అట్లాంటివి కాకుండా నట్స్ కూడా ఫ్రెష్ తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రోజన్ మీల్స్ అలాంటివి అవాయిడ్ చేయాలి. మీ వీటిలో అయితే సాల్ట్ కంటెంట్ అస్సలు ఉండదు అనమాట. ఓకే, సో దీంతో మనం సాల్ట్ గురించి అన్నీ చెప్పుకున్నాం. రెండోది ఏంటంటే సాల్ట్ వల్ల మనం నాకు ఇబ్బందులు చెప్పుకున్నాం శరీరంలో. చాలామంది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా సాల్ట్ తీసుకోవడం వల్ల. అందుకే నేను చాలామంది పేషెంట్స్కి చెప్తుంటాను, సాల్ట్ ఏం చేస్తుంది, సాల్ట్లో ఉన్న సోడియం క్రిస్టల్స్ లాగా ఏర్పడి జాయింట్ చుట్టూరా పూతలాగా ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి. దానివల్ల మోకాళ్ళు అరుగుదల మొదలవుతుంది. రెండోది, అక్కడ వాటర్ కాంటెంట్ తీసేయడం వల్ల జాయింట్స్ ఇంకా డ్రై అయిపోతాయి. వీటి వల్ల కూడా మోకాళ్ళు అరుగుతాయి. అందుకే సాల్ట్ ఎక్కువ అవాయిడ్ చేయగలిగితే మనకి అరుగుదలని మనం కొంచెం దూరం పెట్టచ్చు, తొందరగా మన కీళ్ళు అరగకుండా కాపాడుకోవచ్చు.
సో ఫైనల్గా నేను మీకు ఒక చిట్కా చెప్తాను. మనం ఎప్పుడైనా ఇంట్లో వండుకునేటప్పుడు తెలియకుండా బై మిస్టేక్ ఒక స్పూన్ బదులు ఎక్కువ పడింది అనుకోండి, సో దాన్ని మనం అందులో ఒక చిట్కా ఏంటంటే, ఈ ఆట ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని మనం ఒక చిన్న ముద్దలాగా ఒక బాల్ లాగా చేసి, చిన్న బాల్ లాగా అది మనకు ఆ పులుసులోనో పప్పులోనో దేంట్లో అయితే ఎక్కువ పడిందో అందులో ఇది వేసి కాసేపు ఉడకబెడితే ఈ ఆట బాల్ మొత్తం ఉప్పును పీల్చుకొని ఉబ్బుతుంది. దాన్ని మనం బయటకు తీస్తే చాలా వరకు మన పులుసులోనూ ఉన్న ఉప్పు అంతా మనం చాలా వరకు బయటకు తీయగలుగుతాం. అట్లా మనం ఎక్కువ ఉప్పు పడితే జాగ్రత్త పడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మీకు సాల్ట్ sodium intake వల్ల నష్టాలు మనం చెప్పుకున్నాము. అలానే సాల్ట్ తీసుకోకపోతే మళ్ళీ అది కూడా కష్టం, ఎందుకంటే అందులో మనకి సోడియము మన బాడీలో చాలా ఫంక్షన్స్కి ఉపయోగపడుతుంది. సో అది ఎక్కువ బయట తినకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఇంట్లో ఫుడ్ తింటూ ప్రాసెస్డ్ ప్రిజర్వ్డ్ ఉన్న పచ్చళ్ళు కానీ నిలవ ఉన్న అవి తీసుకోకుండా ఉంటే సాల్ట్ ఇంటేక్ని మనం ఆటోమేటిక్గా కట్ చేయగలుగుతాం. సో మళ్ళీ నెక్స్ట్ హెల్త్ వీడియో దేనో మీకు ఉపయోగపడేది ఏదో ఒకటి చేసి మీ ముందుకు వస్తాను. Thank you.
So అందుకే మనం సాల్ట్ ఎంత సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. ఎక్కువ మనం ఇంట్లో వండుకున్న తింటేనే మనం సాల్ట్ని మన కంట్రోల్లో ఉంచుకోగలుగుతాము. సో ఎప్పుడు మనం టేబుల్ దగ్గర టేబుల్ సాల్ట్ లేకుండా చూసుకోవడం ఒక రకంగా సాల్ట్ని అవాయిడ్ చేసినట్టు అవుతుంది. సో ఎప్పుడు మన దృష్టి హెల్తీ ఈటింగ్ మీద పెట్టాలి. సో ఇవన్నీ మనం హయ్యర్ సోడియం ఫుడ్స్ని రీప్లేస్ చేయడానికి హెల్తీ ఫుడ్స్ ఏంటని చూడొచ్చు మీరు. So too much salt is not at all good. Thank you.